కోట జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థినులపై అమానుషానికి పాల్పడ్డ పీఈటీపై వెంటనే కేసు నమోదు చేయాలని బిజెపి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా కోటలో ఆయన బీజేపీ నేతలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కోటేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థినులపై వికృత చేష్టలకు పాల్పడిన పీఈటీ ఉపాధ్యాయుడు సుబాన్ భాషాపై కేసు నమోదు చేయకుండా పోలీసులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం సరికాదని మండిపడ్డారు. వాకాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ కనుసైగల్లోనే కేసు మాఫీయత్నానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించారు. దీనిని తాము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ ఘటనపై డీఎస్పీ వచ్చినా జాప్యం చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. వెంటనే ఉన్నతాధికారులు విచారణ జరిపి పీఈటీపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో బీజేపీ కోట మండల అధ్యక్షులు పులి సురేష్, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు తిరుమూరు కృష్ణయ్య, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం మీ అందరికీ తెలిసిన విషయమే. గత నాలుగు రోజుల నుంచి కోట మండలంలో ఎస్సీ విద్యార్థులపైన ఒక పీఈటీ మాస్టర్ చేసిన దురాకర్షకు అందరికీ తెలిసిన విషయమే. మా దానికి దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం ఇక్కడ మాట్లాడుకోవడానికి ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం జరుగుతుంది. అయితే శనివారం రోజు యథాతిథిగా హాస్టల్ నుంచి వచ్చి హాస్టల్ పిల్లకాయలు స్కూల్కి వెళ్తే శనివారం పొద్దున జరిగితే శనివారం సాయంకాలం వరకు అక్కడ అక్కడ ఆ పీఈటీ చేసినటువంటి దురాఘాతాలు అంతా ఇంత కాదు. ఎస్సీ పిల్లకాయలు లేండి అని చెప్పడం, ఎస్సీ హాస్టల్ నుంచి వచ్చిన పిల్లకాయలు లేండి అని చెప్పడం, అందులో డెబ్బై మంది పిల్లకాయలు లేయడం, ఆ డెబ్బై మంది పిల్లకాయలని పక్కన పెట్టడం, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాళ్ళని నానా రకాలుగా మాట్లాడుతూ నానా రకాలుగా కొడుతూ వంద గుంజలు తీయించి వంద గుంజలు పైన తీయించి అసభ్యకర పదజాలం వాడుతూ వాళ్ళ ముఖాన్ని వింగిలేయడం, మీకు చదువులు కావాలా, మీరు మీకు అసలు నేను చెప్పు సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఒక ఉపాధ్యాయుడు మాట్లాడినట్టు మాట్లాడకూడనటువంటి పదాలు వాడినటువంటి ఆ టీచరు అంత ఆ ఎస్సీ పిల్లకాయలను భయపెట్టి భయభ్రాంతికి గురి చేయడం జరిగింది. వాళ్ళు ఏడు తొమ్మిది ముప్పై నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు స్కూల్లోనే ఉండడం, తర్వాత అక్కడి నుంచి హాస్టల్కి రావడం, ఆ బాధలు తట్టుకోలేక అల్లాడుతుంటే అక్కడ వార్డును వాళ్ళకి వైద్యం చేయించడం, తర్వాత సాయంకాలం ఏడు గంటల ప్రాంతంలో పోలాయి అనే కుర్రాడు వాళ్ళ పిల్లలను చూడడానికి అక్కడ పోవడం, అక్కడ ఆ పరిస్థితిని చూసి చెల్లించి వాళ్ళ పిల్లలు అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ వాళ్ళ పిల్లలు పడే బాధలు చూసి అతను భయపడిపోయి పిల్లలకి ఏమైనా అయిపోద్దేమో అని చెప్పి భయపడిపోయి అతను జన సమాజ చైతన్య సదస్సు అనే సంస్థకు ఒకటి సమాజ చైతన్య సభ సభ్యులకు తెలియపరచడం జరిగింది. దాంతోపాటు వెంటనే అక్కడికి దళిత సోదరులైనటువంటి ఆ రిజర్వేషన్ వ్యతిరేక పోరాట సమితి సభ్యులు కూడా అక్కడికి చేరుకొని అక్కడ ఉన్న పరిస్థితిని గమనించడం, అప్పటికే అక్కడ కొంతమంది ముస్లిం ముస్లిమ్స్ నాయకులు ఈ విషయాన్ని బయటికి పోకుండా ఆ అణగదొక్కడం. ఎందుకంటే ఒక చేసింది పీఈటీ ఒక ముస్లిం, ఒక కిరాతకుడు, మటన్ కొట్టేవాడు. వాడు సా ఒక ఉపాధ్యాయుడు వృత్తిలో ఉంటే, గౌరవ ఉపాధ్యాయులు ఉంటే వాడు మటన్ కొట్టే వృత్తిలో ఉన్నాడు కాబట్టి వాడికి ఆ కషాయతనమే ఉంటుంది. కాబట్టి ఆ వాడు చేసినటువంటి ఆ అకృత్యాన్ని కప్పిపుచ్చడానికి అక్కడ కొంతమంది ముస్లిం సోదరులు అక్కడే ఉండడం పలు అనుమానాలకు దారితీస్తా ఉంది. మేము మా పార్టీ వైపు నుంచి మహిళా నేతల్ని వీలైనంత వరకు ఎస్సీ ప్రెసిడెంట్ కూడా పిలుచుకొచ్చి ఇక్కడ ఈ స్టేషన్లో దళితులకు న్యాయం జరిగే వరకు, దళిత పిల్లలకు న్యాయం జరిగే వరకు, ఇటువంటి ఆకృత్యాలు ఇంకొక టీచర్ చేయకుండా జరిగేంత వరకు ఈ పోరాటం జరుగుతామని భారతీయ జనతా పార్టీ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం.
అక్కడ ఈ ప్రేయర్ అయిపోయిన తర్వాత ఎస్సీ విద్యార్థులు ఎనిమిది మంది ఉన్నారు అంటే యూనిఫామ్ వేసుకురాలేదనే ఒక నెపంతో అరవై మంది హాస్టల్ విద్యార్థులు ఎవరున్నారో వాళ్ళు పక్కన రమ్మని చెప్పడం జరిగింది. పక్కకు వచ్చిన తర్వాత ఎవరెవరైతే యూనిఫామ్ వేసుకోలేదో వాళ్ళ ద్వారా వాళ్ళందరినీ నూట యాభై గుంజులు, వందకు పైన గుంజులు తీయండి, తీపి తీసిన తర్వాత నేను క్లాసులో పంపిస్తానని చెప్పడం జరిగింది. మన పీఈటీ మాస్టర్ సుభాన్ సుభాన్ బాషా గారి వాళ్ళు అంటే ఈ లేడీస్ ప్రాబ్లమ్స్ కూడా కొందరికి పిల్ల ఆడపిల్లలకి ఉంది. ఆ ఆ సమస్య వల్ల కొందరు గుంజులు తీయలేకపోవడం వల్ల వాళ్ళ మీద ఉమ్ము వేయడం, కొంచెం దుష్టతనంగా ప్రవర్తించడం, వాళ్ళని బెత్తంతో కొట్టడం జరిగింది. దానివల్ల వాళ్ళు కొంత కొంతవరకు ఆ శరీరం పైన అక్కడక్కడ కొన్ని గాయాలయ్యి రక్తస్రావం కూడా జరిగింది.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.